హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇంకా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేపటి నుండి ఇవి పూర్తిగా నిషేధం. ఇప్పటికే జీవో కూడా విడుదల చేసింది ప్రభుత్వం. ఈ నెల ఇరవై ఏడున జీవో కూడా విడుదల చేసింది. అక్టోబర్ ఇరవై ఏడున అయితే కనుక ఎందుకు ఏం నిషేధిస్తున్నారు ఏంటని కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు తెలియజేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోతాం. ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో భిక్షాటనను పూర్తిగా నిషేధిస్తూ జీవోని జారీ చేసింది. భిక్షాటన నివారణ సవరణ చట్టం రెండు వేల ఇరవై ఐదు ఇప్పుడు అధికారికంగా అమల్లోకి వచ్చేసింది. ఈ కొత్త చట్టం అమలుతో ఇకపై రాష్ట్రంలో ఎవరూ కూడా భిక్షాటన చేయకూడదు. ఈ నెల పదిహేనున చట్టానికి గవర్నర్ ఆమోదముద్ర వేయగా ఈ నెల ఇరవై ఏడున జీవోని విడుదల చేశారు. ఈ మేరకు న్యాయశాఖ secretary Gottapu Pratibhadevi G O S M S number యాభై ఎనిమిదిని విడుదల చేశారు. ఈ భిక్షాటన నివారణ సవరణ చట్టం రెండు వేల ఇరవై ఐదును సంక్షేమ పోలీసు శాఖ సంక్షేమ మరియు పోలీసు శాఖ సమన్వయంతో అమలు చేస్తారు. రాష్ట్రంలో భిక్షాటన మాఫియాకు అడ్డుకట్ట వేయడంతో పాటుగా వ్యవస్థీకృత భిక్షాటన పూర్తిగా నిర్మూలించాలని నిర్ణయం తీసుకున్నారు. నిరుపేదలందరికీ కూడా పునరావాసం కల్పించాలన్న లక్ష్యంతో చట్టాన్ని అయితే అమలు చేస్తున్నారు. దేశవ్యాప్తంగా చాలా మంది భిక్షాటన చేస్తుంటారు. అలా వచ్చిన డబ్బులతో జీవనం సాగిస్తుంటారు. అయితే కొన్ని రాష్ట్రాల యాచకులకు సహాయం చేస్తూ ఆ ఉపాధి అయితే కల్పిస్తుంది. కొన్ని రాష్ట్రాలు వారు భిక్షాటన వైపు వెళ్లకుండా అవసరమైన చర్యలు తీసుకుంటున్నారు. అయితే యాచకులను అడ్డుకోవడం కాదని వారికి సాయం అందించి ఉపాధి కల్పించడమే లక్ష్యమని అయితే చెప్తున్నారు. ఈ చట్టం కనుక అమల్లోకి వస్తే యాచకుల్ని శిక్షించరు. ప్రభుత్వాలతో పాటుగా స్వచ్ఛంద సంస్థల సహాయంతో వారికి పునరావాసం కూడా కల్పిస్తారు. ఏపీ మాత్రమే కాదు, రెండు నెలల క్రితం మిజోరాంలో కూడా భిక్షాటనపై నిషేధం విధించారు. తాజాగా ఏపీ ప్రభుత్వం చట్టాన్ని అమలు చేస్తూ జీవోనైతే జారీ చేసింది. మరి ఈ చట్టం ఎలా అమలవుతుందో చూడాలని అయితే అంటున్నారు. రీసెంట్గా చూస్తే రాజమహేంద్రవరం పరిసర ప్రాంతాల్లో కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వారు ప్రత్యేకంగా ఒక డ్రైవ్ అయితే నిర్వహించి ఎంతమంది రైల్వే స్టేషన్స్లో గోదావరి బండి ప్రాంతాలు అంతమంది బెగ్గర్స్ ఎందుకుంటున్నారు ఏంటి అంతా కూడా ఒక డ్రైవ్ అయితే నిర్వహించారు. అయితే చూస్తే అందులో కొంతమంది పాత నేరస్తులు కూడా బెగ్గర్స్ ముసుగులో ఉంటున్నట్లు అయితే కనుక కనిపెట్టడం జరిగింది. సో ఈ విధంగా చాలా మంది అయితే కనుక ఉంటున్నారు. మరి కొత్త జీవో అమల్లోకి వచ్చిన తర్వాత ఎంతవరకు అమలు, కొత్త జీవో అయితే కనుక విడుదల చేసినప్పటికీ ఎంతవరకు అమలు అవుతుందో చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే కొన్ని వెస్ట్రన్ కంట్రీస్లో చూస్తే హోమ్లెస్ పీపుల్ కోసం ప్రత్యేకంగా సౌకర్యాలు కల్పిస్తూ కొన్ని షెల్టర్స్ హోమ్స్ అయితే కనుక పెడుతూ ఉంటారు. కానీ వారు అందులోకి వెళ్ళడానికి ఇష్టపడరు. ఒకవేళ పోలీసులు బలవంతాన అందులో తీసుకువెళ్ళి వేసినా కొద్ది రోజుల తర్వాత మళ్ళీ వచ్చేసి రోడ్ సైడ్ మాత్రమే ఉంటూ ఉంటారు. సో ఇప్పుడు ఏపీలో తీసుకొచ్చిన కొత్త జీవో ఎలా అమలు అవుతుందో చూడాలి. ఏపీ జీవోపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.